ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్తకాంగ్రెస్ మంత్రి సీతక్కకు ఊహించని బిగ్ షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇక కాంగ్రెస్ ప్రభుత్వంలో కరెంటు కోతలు నిత్యకృతంగా మారాయి. ఇక సాక్షాత్ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క పాల్గొన్న ముఖ్యమైన సమావేశంలో 20 నిమిషాలు కరెంటు పోయింది. హన్మకొండలో ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీలో ఆడిటోరియం ఆదివారం తెలంగాణ ఉద్యమకారుల ఆకాంక్షల వేదిక కార్యక్రమంలో మంత్రి సీతక్క పాల్గొన్నారు. సీతక్క మాట్లాడే సమయంలో అక్కడ కరెంటు పోయింది. దీంతో సమావేశంలో పాల్గొన్న వారు కరెంటు కోతలపై చర్చించుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో కరెంటు కోతలు పెరిగాయని చెప్పుకున్నారు. దాదాపు 20 నిమిషాల పాటు కరెంటు పోవడంతో మంత్రి సీతక్కకు అధికారులతో ఫోన్లో మాట్లాడగా చివర్లో కరెంటు రావడంతో అందరూ చప్పట్లు కొట్టారు. కాగా తెలంగాణ ఉద్యమకార ఆకాంక్షల వేదిక తరపున మంత్రి సీతక్క నిర్వాహకులు ఇక పలు ప్రతిపాదనలు చేశారు. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో ఎఫ్ఐఆర్ నమోదైన వారే కాకుండా కేసులు నమోదు కాని వారు ఎంతో మంది ఉన్నారని, వీరిని ఉద్యమకారులుగా గుర్తించాలని కోరారు. ఉద్యమకారుల వేదిక ప్రతిపాదన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకుపోతానని మంత్రి సీతక్క హామీ. తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో చెప్పింది రాగానే కరెంటు ఉంటుందో ఉండిపోతుందో తెలియదు అని చెప్పేసి. కాంగ్రెస్ మంత్రి మాట్లాడుతున్న సభలో ఇలా జరగడం ఇది రెండోసారి. ఈ ఊహించని బిగ్ షాక్ అయితే తగిలిందంటున్నారు. ఒక్కసారి కాకుండా జనాలు కావచ్చు, అక్కడ ఉన్నవారు సోషల్ మీడియా వేదికగా దీనిపైన తీవ్ర విమర్శలు అయితే వస్తున్నాయి అంటున్నారు రాజకీయ నిపుణులు. కరెంటు మీ వాళ్ళకే లేకపోతే ఇక ప్రజలకు ఏం చూసుకుంటున్న విధంగా కూడా మాట్లాడుతున్నారు అంటూ రాజకీయ నిపుణులు అయితే వ్యక్తం చేస్తున్నారు.